అందరికీ నమస్కారం. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి పవిత్రతను దెబ్బతీయాలని జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ ఏమన్నా కుట్ర పన్నిందా? ఆయన ఐదు సంవత్సరాల పరిపాలనలో కోట్లాది మంది భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతోటి శ్రీవారిని దర్శించుకొని దర్శనం అనంతరం అమృతంగా భావించే శ్రీవారి ప్రసాదం వాళ్ళు ఎంతో భక్తి భావాలతో ఆ ప్రసాదాన్ని స్వీకరిస్తుంటారు. ఆ ప్రసాదంలో కల్తీ కలపాలని చూసి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏమన్నా ప్రయత్నాలు చేసిందా అంటే అన్ని చేతులు అది నిజమే అన్నట్లుగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద అన్ని వేళ్ళు ఆయన వైపే చూపిస్తున్నాయి. ఏదైతే శ్రీవారి లడ్డూలో నెయ్యి కల్తీ జరిగింది, దాంట్లో జంతువుల కొవ్వు కలిసింది అని చెప్పేసి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఒక మాట చెప్పారో దాని తర్వాత వచ్చిన ప్రకంపనలు మనం అందరం చూసాం. దాని తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒక మాట అన్నారు, మీరు సిట్ వేసుకుంటారో స్టాండ్ వేసుకుంటారో ఏదో ఒకటి వేసుకోండి, నిరూపించండి, వేగ్గా మాట్లాడితే ఒప్పుకునేది లేదని. సుప్రీంకోర్టు ధర్మాసనం ఏదైతే ఒక ఆదేశాన్ని జారీ చేసిందో దాని ప్రకారమే ఈరోజు సిట్ ఒక దర్యాప్తు నిర్వహించింది. దాంట్లో భాగంగానే నలుగురిని అదుపులోకి తీసుకున్నారండి. భోలేబాబా సంస్థ నుంచి ఒక ఇద్దరిని, శ్రీ వైష్ణవి సంస్థ నుంచి ఒకరిని, ఏఆర్ డైరీ ప్రోడక్ట్ సంస్థ నుంచి ఒకరిని, మొత్తం నలుగురిని అదుపులోకి తీసుకున్నారు. వాళ్ళని విచారణ చేపట్టారు. ఈరోజు తప్పు జరిగిందా అంటే తప్పు జరిగిందన్నట్లే ఆ విచారణలో వెల్లడైంది. సిట్ అధికారులు కూడా అదే చెప్తున్నారు, సిబిఐ ఎంక్వైరీ అదే, అధికారులు అందరూ అదే మాట్లాడుతున్నారు. మేము నలుగురిని విచారించాం, ఆ విచారణలో వాళ్ళు సరైన సమాధానాలు చెప్పట్లేదు, దేనికి పొంతం లేకుండా మాట్లాడుతున్నారు అని. ఈరోజు కాంట్రాక్ట్ ఇచ్చింది ఒక సంస్థకి, ఏఆర్ డైరీకి కాంట్రాక్ట్ ఇస్తే నెయ్యి సరఫరా చేయమని, శ్రీవారి ప్రసాదానికి లడ్డూలకి నెయ్యి సరఫరా చేయమని ఏఆర్ డైరీకి కాంట్రాక్ట్ ఇస్తే, కాంట్రాక్ట్ ఇచ్చిన డైరీ కాకుండా శ్రీ వైష్ణవి డైరీ ఎందుకు నెయ్యి సరఫరా చేసింది, ఎందుకు నెయ్యి ట్యాంకర్లను పంపించింది? ఈరోజు కాంట్రాక్ట్ ఎవరికి ఇచ్చారంటే ఏఆర్ డైరీకి కాంట్రాక్ట్ ఇస్తే ఏఆర్ డైరీ కాంట్రాక్ట్ కాకుండా శ్రీ వైష్ణవి ఎందుకు నెయ్యి సరఫరా చేసింది? అసలు ఆ నెయ్యి శ్రీ వైష్ణవి ఎక్కడి నుంచి తీసుకొచ్చింది? ఎక్కడో ఉత్తరాఖండ్లో ఉన్న భోలే బాబా డైరీ ప్రోడక్ట్స్ దగ్గర నుంచి, ఆ సంస్థ నుంచి దాదాపుగా తిరుమల నుంచి రెండు వేల కిలోమీటర్ల పైగా దూరం ఉన్న దగ్గరికి అక్కడి నుంచి నెయ్యి సరఫరా దిగుమతి చేసుకున్నారు. భోలే బాబా కల్తీ నెయ్యికి బ్రాండ్ అంబాసిడర్. అది కల్తీ నెయ్యిలో విచ్చలవిడిగా కల్తీ నెయ్యి ఉంటుంది, వాళ్ళు మొత్తం కల్తీ చేస్తుంటారని చెప్పేసి ఆ భోలే బాబా సంస్థల మీద అనేకమైన ఆరోపణలు మనం విన్నాం. దాదాపుగా రెండు వేల కిలోమీటర్ల దూరం వెళ్ళి అక్కడ భోలేబాబా దగ్గర ఎంత కొన్నారండి? మూడు వందల యాభై రూపాయలకి ఒక కిలో నెయ్యి, ఆవు నెయ్యి, ఒక కిలో ఆవు నెయ్యి మూడు వందల యాభై రూపాయలకి భోలేబాబా అనే సంస్థ దగ్గర కొనుక్కుంటే ఈరోజు కాంట్రాక్ట్ ఇచ్చింది ఎవరికండి? ఏఆర్ డైరీకి కాంట్రాక్ట్ ఇస్తే మూడు వందల యాభై రూపాయలకి బోలేబాబా అనే సంస్థ దగ్గర మనం ఒక కిలో నెయ్యి కొనుక్కొని ఇక్కడికి రాగానే ఇదే ఏఆర్ సంస్థ మూడు వందల యాభై రూపాయలకి కొన్నదాన్ని మూడు వందల పంతొమ్మిది రూపాయలకి ఏ విధంగా టీటీడీకి పంపించిందండి? ఇప్పుడు మూడు వందల యాభై రూపాయలకు కొంటే ఇంకొక పది రూపాయలు అదనంగా లాభం చూసుకొని, ఏ వ్యాపారవేత్త అయినా సరే లాభం చూసుకుంటాడు. ఒక రూపాయో, ఒక అర్ధ రూపాయో, ఒక పది రూపాయలు, ఒక ఇరవై రూపాయలు, ఒక ఐదు రూపాయలు లాభం చూసుకుంటారు. కానీ ఇక్కడ ఏఆర్ సంస్థ బోలేబాబా సంస్థ దగ్గర మూడు వందల యాభై రూపాయలకి కిలో నెయ్యి కొనుక్కుంటే ఈయన మూడు వందల పంతొమ్మిది రూపాయలకి మనకు సరఫరా చేశాడంట. ఎందుకు అంత తక్కువకు చేయాలి? ఎందుకు నువ్వు పెట్టిన ధర కంటే తక్కువగా నువ్వు విక్రయించాలా? దీని గురించి ఆ రోజు ఈవోగా ఉన్న ధర్మారెడ్డి ఎందుకు మాట్లాడలేదు? దీని గురించి ముఖ్యమంత్రి గారికి ఏమీ తెలియదా? దీని గురించి వైవి సుబ్బారెడ్డి ఎందుకు మాట్లాడలేదు? దీని గురించి భూమన కరుణాకర్ రెడ్డి ఎందుకు మాట్లాడలేదు? ఆ రోజు మీ అందరికీ తెలియకుండా జరిగింది ఇదంతా. అసలు ఏఆర్ సంస్థకి మీరు ఒక కాంట్రాక్ట్ ఇస్తే ఏఆర్ సంస్థ కాకుండా శ్రీ వైష్ణవి అనే ఒక సంస్థ ఎందుకు నెయ్యి ట్యాంకర్లు వేసుకొని వచ్చింది? దీనికి సమాధానం ఉందా మీ దగ్గర? ఈరోజు కోట్లాది మంది భక్తుల మనోభావాలు దెబ్బతీయటం కదా ఇది. ఈరోజు శ్రీ తిరుపతి పవిత్రతను దెబ్బతీయటం కదా ఇది. ఈరోజు ఇందులో ఇంకొక కుట్రకోణం కూడా ఉందండి. అంటే అది ఎంతవరకు కరెక్ట్, ఎంతవరకు అబద్ధం, ఎంతవరకు నిజమో నాకైతే తెలియదు. కానీ ఈరోజు ఒక భక్తుడుగా, ఒక శ్రీవారి భక్తుడుగా నాకున్న అనుమానాలు, ఎందుకంటే గడిచిన ఐదు సంవత్సరాలలో జగన్మోహన్ రెడ్డి గారు శ్రీవారికి పట్టు వస్త్రాలు సమర్పించడానికి ఎప్పుడూ కూడా సతీ సమేతంగా ఆయన శ్రీవారి దర్శనానికి రాలేదు. సతీ సమేతంగా రామని చెప్పేసి అనేక సార్లు హిందువులు మాట్లాడటం జరిగింది, అనేక మంది మాట్లాడటం జరిగింది. కానీ ఏ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారు పట్టించుకోలేదు. చివరికి సంక్రాంతి పండుగకు, ఉగాది పండుగకు, నాకు తెలిసి కొత్త సంవత్సరం పండుగ ఉగాది పండుగకు శ్రీవారి సెట్టింగ్ ఒకటి, అంటే ఈయన దేవుడి దగ్గరికి వెళ్ళలేదండి, దేవుణ్ణి ఆయన ఇంటికి రప్పించేసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. శ్రీవారిది ఒక భారీ సెట్టింగ్ పెట్టుకొని సతీ సమేతంగా శ్రీవారికి వీపు చూపించుకుంటూ అక్కడ పెద్ద భారీ సెట్టింగ్ వేయించుకొని సినిమా పాటలతోటి, సినిమా భజనలతోటి ఒక కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాడు. అది కూడా ప్రజల సొమ్ముని ఖర్చు పెట్టి, కోట్లాది రూపాయలు ప్రజల సొమ్ముని ఖర్చు పెట్టి ఒక సినిమాటిక్ సెటప్ వేసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఇవన్నీ కూడా అనుమానాలకు దారితీస్తాయి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజు కూడా సతీ సమేతంగా శ్రీవారి దర్శనానికి రాలేదు. ఏ రోజు కూడా ప్రసాదం సరిగా తిన్నాడో లేదో కూడా ఎవరికీ తెలియదు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానీకం నేను ముఖ్యమంత్రి అయినప్పటికీ నాకు నూట యాభై ఒక్క స్థానాలు ఇచ్చినా సరే ప్రజలకి భయం లేకుండా నేను గుడికి వెళ్ళిన ప్రతిసారి నన్ను డిక్లరేషన్ మీద సంతకం పెట్టమంటున్నారు, లేకుంటే నా సతీమణిని తీసుకుని గుడికి రామంటున్నారు, నా మీద లేని పని అని మాట్లాడుతున్నారని చెప్పేసి ఏమైనా కుట్ర పన్నాడా?
ఈరోజు కలియుగ దైవం వెంకటేశ్వర స్వామిని అడ్డం పెట్టుకొని భక్తులంతా నా మీద కోప కోపగ్రస్తులు అవుతున్నారు, వీళ్ళకి నేను ఏదో ఒకటి చేయాలని చెప్పేసి పనికి మాలందరితోటి చేతులు కలిపి కోట్లాది మంది అద్భుతంగా అమృతంగా భక్తి శ్రద్ధలతోటి స్వీకరించి ఆ ప్రసాదాన్ని కల్తీ చేయాలని ఏమైనా చూశాడా జగన్మోహన్ రెడ్డి? లేకుంటే జగన్మోహన్ రెడ్డికి తెలియకుండా వైవి సుబ్బారెడ్డి కానీ భూమన కరుణాకర్ రెడ్డి కానీ వీళ్ళందరూ ఏమైనా అడ్డదారుల్లో ఏమైనా డబ్బులు సంపాదించుకోవాలనుకున్నారా ఈ నెయ్యిని అడ్డం పెట్టుకొని? వీటన్నిటికీ సమాధానం రావాలా? ఈరోజు కూడా అంబటి రాంబాబు ఈ దీని గురించి, ఈ పత్రికలో వచ్చిన దాని గురించి ఆయన ఒకటి మాట్లాడాడు. ఈనాడు పత్రిక, ఆంధ్రజ్యోతి పత్రిక ఒకటి రాసింది, వాళ్ళు మళ్ళీ కల్పితాలు రాస్తున్నారు అని. కల్పితాలు రాయాల్సిన అవసరం ఎవడికి లేదా అంబటి రాంబాబు, గుర్తుపెట్టుకో. నలభై ఏళ్ల సుదీర్ఘ రాజకీయ చరిత్ర కలిగిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు, ప్రపంచమే మెచ్చుకునే నాయకుడు ఆయన. అటువంటి ఒక నాయకుడు ఇష్టానుసారంగా వేగ్గా ఏది మాట్లాడాడు. దట్టు కూడా శ్రీవారి భక్తుడు ఆయన, కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామిని కొలువుగా భావించే వ్యక్తి. అటువంటి కలియుగ దైవం గురించి, అటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం పవిత్రతను దిగజార్చాలనో రాజకీయం చేయాలనో చంద్రబాబు నాయుడు గారు అయితే అనుకోరు. ఆయన ఒక విషయం చెప్పాడు అంటే దాన్ని దాని గురించి పర్ఫెక్ట్ క్లారిఫికేషన్ లేకుండా అసలు చెప్పడు. ఈరోజు కొన్ని కోట్ల మంది భక్తుల మనోభావాలు దెబ్బతీసే విధంగా కొన్ని కోట్ల మంది ఎంతో పవిత్రంగా భావించే ఆ ప్రసాదాన్ని దాని గురించి ఆయన అంత వేగ్గా మాట్లాడటం అంటే ఈజీగా తీసుకోకూడదు అంబటి రాంబాబు, గుర్తుపెట్టుకో. చంద్రబాబు నాయుడు గారు ఒక మాట చెప్పారు అంటే ఒకటికి వంద సార్లు దాంట్లో తప్పుందా ఒప్పుందా ఒకటికి లక్ష సార్లు ఆలోచించి మరీ మాట్లాడతారు. ఈరోజు శ్రీవారి దర్ శ్రీవారి లడ్డూ గురించి, ఆ లడ్డూలో కలిసిన కల్తీ గురించి, ఆ ఆ నెయ్యిలో మీరు కలిపిన జంతువుల కొవ్వు గురించి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు అంటే అది నూటికి వెయ్యి శాతం నిజం. దాంట్లో భాగంగానే ఈరోజు కొంతమంది అరెస్టులు అయ్యారు. ఇంకా ముందు ముందు విచారణ వేగవంతంగా ముందుకు వెళ్తుంది, అందరూ కూడా బయటకు వస్తారు. కలియుగ దైవం దగ్గర మీరు చేసిన ఏ ఒక్క తప్పు చేసిన ఏ ఒక్కని కూడా వెంకటేశ్వర స్వామిని వదిలిపెట్టడు, గుర్తుపెట్టుకోండి. ఎన్ని పాపాలయ్యా, ఎన్ని పాపాలు, ఎన్ని పాపాలు అంటే ఈరోజు మీ నాయకుడు ప్రసాదం తినకపోయినా, మీ నాయకుడు సతీ సమేతంగా గుడికి రాకపోయినా సరే గుడి పవిత్రతను దెబ్బతీయాలని చూస్తారా? ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ మీద, జగన్మోహన్ రెడ్డి మీద అన్ని అనుమానాలు ఎందుకు వస్తాయి అంటే, జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అతని పరిపాలనలో హిందూ దేవాలయాల మీద జరగని దాడులు లేవు, జరగని దాష్టకాలు లేవు. ఏళ్ల చరిత్ర కలిగిన అంతర్వేది రథం దగ్ధమైపోతే తేనెటీగలు తగలబెట్టేసాయని మాట్లాడారు. విజయవాడ ఇంద్రకీలాద్రి అమ్మవారిలో వెండి సింహాలు మాయమైపోయినాయంటే ఎవడో ఒకటి దొంగతనం చేసి ఉంటే ఏమవుద్ది అన్నారు. శ్రీరాముడు శిరస్సుని ఖండించేశారు, ఎవరు ఆకతాయిలు చేశారని చెప్పారు. ఎన్ని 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 దాడులు అంటే హిందూ దేవాలయాల మీద హిందువుల మనోభావాలు దెబ్బ తీసుకుంటూ వస్తూనే ఉన్నారు గడిచిన ఐదు సంవత్సరాలు మీ పరిపాలనలో. ఆ దాడులు జరిగిన వెనక ఎవరున్నారు? ఆ కుట్రల వెనక ఎవరున్నారు? ఈ రథాలు తగలబెట్టడాల వెనక ఎవరున్నారు? ఈ దొంగతనాల వెనక ఎవరున్నారు? ఏ ఒక్కరిని పట్టుకుంది లేదు కదా, దేనిపైన విచారణ చేసింది లేదు కదా, దేనిపైన చర్యలు లేవు కదా. మరి ఇక మీ మీద అనుమానాలు రాక ఏమొస్తాయి జగన్మోహన్ రెడ్డి గారు?
మీ పార్టీ మీద మీ మీద అనుమానాలు రాకుండా ఏమొస్తాయి? ఈరోజు మా మీద బురద వేస్తున్నారు, బురద చిందిస్తున్నారు అంటే మొన్నటిదాకా అసలు అందులో ఏమీ లేదన్నారు. ఈరోజు నలుగురు అరెస్ట్ అవ్వంగానే ఏదో రాస్తున్నారు, ఏదో చూపిస్తున్నారు. అది కూడా కల్తీ జరిగిందని రాయలేదు, టెండర్లలో అవకతవకలు వచ్చాయని చెప్పేసి రాశారు. అంటే ఆ టెండర్లలో అవకతవకల గురించి మాట్లాడుకునే పరిస్థితికి వస్తే బోలేబాబా అనే సంస్థ దగ్గర మూడు వందల యాభై రూపాయలకి మీరు నెయ్యిని కిలో నెయ్యి కొంటే, ఏఆర్ సంస్థ మూడు వందల యాభై కొన్న సంస్థ మూడు వందల మూడు వందల పంతొమ్మిది రూపాయలకి మాత్రమే ఎందుకు టీటీకి టీటీడీకి ఇచ్చింది? ఎందుకు దాదాపుగా ముప్పై ఐదు రూపాయలు కిలోకి నష్టపోయింది? అప్పుడన్నా మీకు డౌట్ రాలేదు? అప్పుడన్నా మీకు డౌట్ రావాలి కదా, అప్పుడన్నా మీరు ప్రశ్నించాలి కదా, ఎందుకు ముప్పై ఐదు రూపాయలు తక్కువ చేసి విక్రయిస్తున్నాడు మనకని చెప్పేసి, కల్తీ లేకపోతే. ఈరోజు నిజంగా మన దగ్గర దొరికే ఆవు నెయ్యి, స్వచ్ఛమైన ఆవు నెయ్యి దాదాపుగా బయట కిలో తొమ్మిది వందల రూపాయలకు అమ్ముతున్నారయ్యా. కిలో తొమ్మిది వందల రూపాయలకు అమ్ముతున్నారు. ఎటువంటి కల్తీ లేని నెయ్యి మీరు దూరాబాలో రెండు వేల కిలోమీటర్లు పోయి మూడు వందల యాభై రూపాయలకి అక్కడ బోలేబాబా సంస్థ దగ్గర కొనుక్కుంటే అది అక్కడ ఉత్తరాఖండ్ నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చేసరికి మూడు వందల యాభై కాస్త మూడు వందల పంతొమ్మిది రూపాయలు అయిందంట. దారి ఛార్జీలు కూడా లేవు, మళ్ళీ ఫ్రీ. పెట్రోల్ డీజిల్ ఫ్రీగా ఇచ్చారా మీకేమన్నా? టోల్ గేట్లు ఫ్రీగా ఇచ్చారా మీకేమన్నా? ఎట్లా? ఈరోజు మీరు చేసిన పాపాలు ఊరికే పో జగన్మోహన్ రెడ్డి గారు, గుర్తుపెట్టుకోండి. భగవంతుడు ఒక సమయంలో శిక్షించాల్సిన సమయంలో సరైన రీతిలో శిక్షిస్తాడు. ఆల్రెడీ ప్రజలు శిక్షించేశారు, ఇక మిగిలింది భగవంతుడు అంతే. కలియుగ దైవం దగ్గర మీరు ఎంత తప్పు చేశారో ప్రజలు గమనించారు, ప్రజలకు అర్థమైపోయింది. ముందు ముందు ఆయన వేసే శిక్ష ఏ విధంగా ఉంటుందో మీ ఊహకే వదిలేస్తున్నా, గుర్తుపెట్టుకోండి.